టీడీపీ ఉమ్మడి ఎన్నికల మేనిఫెస్టోలో యాదవులకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారని, యాదవులు ఐక్యంగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఏలూరు నియోజకవర్గ కూటమి అభ్యర్థి బడేటి చంటి విజ్ఞప్తి చేశారు. ఏలూరులోని శ్రీ సూర్య కన్వెన్షన్లో జరిగిన యాదవ ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా బడేటి చంటి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీలకు తెలుగుదేశం పార్టీ అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని చెప్పారు. టీడీపీకి బీసీల పట్టుకొమ్మలని, రాష్ట్రంలోని సైకో ప్రభుత్వాన్ని ఓటు హక్కుతో తరిమి కొట్టాలని యాదవులకు పిలుపునిచ్చారు. ఏలూరు ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ కుమార్ సోదరుడు డాక్టర్ పుట్టా రవి మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వ హయాంలోనే యాదవులకు రాజకీయ ప్రాధాన్యత దక్కిందని అన్నారు. రానున్న ఎన్నికల్లో సమర్థవంతమైన నాయకత్వాన్ని బలపరిచేందుకు ముక్తకంఠంతో కూటమి అభ్యర్థులందరినీ గెలిపించుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన ఏలూరు ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, టీడీపీ నాయకులు ఎంఆర్డి బలరాం, పలువురు యాదవ సంఘీయులు పాల్గొన్నారు.
అలాగే మిత్రులు, గౌరవ ఆదేశాలు మనం వారి పరిపాలన మనం అందరం ఒక ప్రత్యేకమైనటువంటి పదంలో నడిపించాలో అనేటువంటి ఒక సిద్ధంగా ఉన్నటువంటి వారికి తెలియజేసవలసిందిగా బిడ్డ ప్రార్థిస్తున్నాం. మిత్రులు, డిసిప్లైన్ బిడ్డలు యాదవ సంఘం మిమ్మల్ని అందరినీ
సెలవు దూరం అంటాను నేను. నా సోదరులు మరియు సోదర నమస్సులందరికీ కూడా నమస్కారాలు. కారణం ఏంటంటే ముఖ్యంగా మీరు చూసినట్టు
నిల్చోవద్దు, అటు కానీ ఇటు కానీ ప్లీజ్ నిల్చోవద్దండి.
గ్రామ స్వరాజ్యం తీసుకొచ్చినటువంటి సర్పంచ్ వ్యవస్థ చేసినటువంటి ప్రభుత్వం ఇది మొట్టమొదటి ప్రభుత్వం. విలేజెస్ నుంచి పల్లెటూళ్ళ వారికి పూర్తిగా విసిరేయడం. నిజంగా చెప్పాలి, మిగతా వాళ్ళందరినీ కూడా మినిస్టర్స్ ఎవరు కూడా పనులు కావాల్సినటువంటి ఆర్థికంగా పూర్తిగా నాశనం అయిపోయింది. ఏలూరు నడిబొడ్డులో రెండే రెండు వ్యవస్థలు ఉన్నాయి. ఏ జూట్ మిల్స్ అని చెప్పి వాలంటీర్ వ్యవస్థని పెట్టాడు కదా, వాలంటీర్ వ్యవస్థలో ద్రోహం చేసింది వాలంటీర్స్ తెలుసుకోలేకపోతున్నారు. ఏదో జీవనోపాధి కల్పించడానికి అవకాశం ఉండేది.
తెలుగుదేశం పార్టీ పుడతనే బీసీలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చి అప్పుడు నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించడం జరిగింది. ఆ తర్వాత మరి ఏదైతే యాదవ సంఘం నుంచి ఎవరెవరైతే యనమల రామకృష్ణ గారు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి తెలుగుదేశం పార్టీలో మరి నెంబర్ 2గా చలామణి అవుతున్నారంటే మరి యాదవులకి తెలుగుదేశం పార్టీ ఏ విధమైన ప్రాధాన్యత ఇచ్చింది అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శ్రీకృష్ణుడు మహాభారతంలో ఎవరి పక్కన నిలిచాడనేది మీరు అందరూ కూడా తెలుసుకోండి. ధర్మం పక్కన నిలిచాడు. ధర్మం పక్కన ఎవరైతే యాదవులు ఉన్నారో ఆ ధర్మానికి మీరందరూ ఓటేయమని మీ అందరినీ కూడా ఇద్దరు యాదవులే, మీరు ఎవరికి వెయ్యాలనే మీమాంస ఉండొచ్చు. ధర్మాన్ని చేయించాలి అని అంటే ధర్మం పక్కన ఎవరున్నారు, ధర్మం పక్కన ఎవరు నిలబడ్డారు అనేది మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఆ విషయాన్ని మీరందరూ కూడా తీసుకెళ్ళాలి. అభివృద్ధి ఎవరు చేయగలరు, వినాశనం ఎవరు చేయగలరు, ఇదంతా కూడా 5 సంవత్సరాల్లో ఏం జరిగింది అనేది కూడా చూసాం. ఇందాక సోదరులు చెప్పారు మున్సిపాలిటీలు ఏంటనేది మీ కారుమూరి నాగేశ్వరరావు అవి అమ్ముకున్నది ఏంటంటే టీడీఆర్ బాండ్లు అనమాట. కోట్లు కోట్లు గడించింది టీడీఆర్ బాండ్లు. మరి అంటే వీళ్ళు వ్యాపారం చేసి సంపాదిస్తే వాళ్ళు అవినీతి చేసి సంపాదిస్తున్నారు. మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన జిల్లా భవిష్యత్తు కోసం ప్రజలు గెలవాలి అనే నినాదాన్ని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఒకటి ఇచ్చారో దాన్ని గెలిపించడానికి, ధర్మాన్ని గెలిపించడానికి మీరందరూ కూడా దాని అంకిత భావంతో పనిచేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
మీరందరూ చూడాల్సింది ఏంటంటే, ఒక్కసారి లాస్ట్ ఇయర్ 2014లో మనం ఎప్పుడైతే గెలిచామో అప్పుడు టీడీపీ పార్టీ ఉన్నప్పుడు బీసీలకి గుర్తింపు రావాలి అని చెప్పేసి మా నాన్నగారిని టీటీడీ చైర్మన్గా చేశారు. వాళ్ళంతా మన అందరూ కష్టపడేసి మన కోసం మనల్ని ఎప్పుడు మోసం చేస్తూనే వచ్చారు. 2019 నుంచి ఇప్పుడు దాకా చూసుకుంటే మన బీసీ వర్గాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి చాలా వరకు మోసం చేశారు. ఆ మోసాన్ని ఇలాగే కంటిన్యూ చేయాలనుకుంటే మన జీవితాలు ఎప్పటికీ బాగుపడదు. మనకు ఉండేది ఇంకొక వారం 10 రోజుల టైం మాత్రమే. ఈ వారం 10 రోజుల్లో మీరందరూ కలిసికట్టుగా మనము అందరికీ బడేటి చంటి అన్నకి అలాగే పుట్ట మహేష్ కుమార్ అన్నకి ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Rajababu గారు వంశంలాగా ఎవరికి అందుబాటులో లేని పరిస్థితిని మనమందరం కూడా ఒకసారి గమనించాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ, ఏదైతే ఈ యొక్క ప్రాంత సమస్యలు వచ్చినప్పుడు ఆ ప్రాంత సమస్యలు తక్షణమే ఆ అధికారిని మరి పిలిపించి కానీ ఫోన్లో మాట్లాడి కానీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించినటువంటి ఏకైక వ్యక్తి బడేటి కోటరామారావు గారు. అలాంటి సోదరుడు కోటరామారావు గారి సోదరుని మనం శాసనసభ్యులుగా ఎన్నుకున్నట్లయితే మన యొక్క ప్రాంత సమస్యలు మనలో ఒకరిగా, మనలో మనిషిగా, మన అందరికీ అందుబాటులో ఉండే మనిషిగా మనం అందరం కూడా ఆ యొక్క ప్రాంత సమస్యలను పరిష్కరించడంలో బాధ్యత తీసుకునే అటువంటి వ్యక్తిని మనం ఆశీర్వదించాల్సిన అవసరం మరి మీ అందరిపైన ఉందని నేను సగర్వంగా తెలియజేసుకుంటూ.
లోక్సభ అసెంబ్లీ ఎన్నికలలో మన కూటమి అభ్యర్థి అయినటువంటి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారికి, అలాగే ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ అయిన బడేటి రాధాకృష్ణయ్య చంటి గారికి, మన ఏలూరు నగరంలో ఉన్న యాదవ సోదరులు, అలాగే ఏలూరు పార్లమెంట్ పరిధిలో ఉన్న యాదవ సోదరులందరూ కూడా 100కి 100% మన తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులను గెలిపించవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.